హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మనం ప్రతినిత్యము ఎన్నో అద్భుతమైనటువంటి మా అనేక విషయాలు చర్చించుకుంటూ ఉన్నాం అన్నమాట సత్సంగం కింద. అలాగే ఈరోజు మన సత్సంగం కింద అందరూ చేరవలసినటువంటి గమ్యం ద్రామ్, దత్తాత్రేయ స్వామి యొక్క బీజాక్షరం అన్నమాట. అది ఒక్క భక్తి సూత్రానికి తప్ప దేనికి వారు కట్టుబడరు. ఆయనకు కావలసిన గురుదక్షిణ కేవలం ఒక్కసారి స్మరించటమే. ఆ వారే స్మతృగామి. దత్తాత్రేయ స్వామి స్మరణ మాత్ర సంతృష్టులు. ఎందరినో ఎన్నో మార్గాల ద్వారా తరింపజేసినటువంటి స్మతృగామిని ద్వారా ఎంతోమంది ఉద్ధరింపబడ్డారనమాట. వారందరిని ఒక్కసారి మనం స్మరించుకుందాము. భక్తి శ్రద్ధలతో స్మరించడం చేత మాత్రమే కార్తవీర్యార్జునుడిని అనుగ్రహించారు. ఒక ప్రశ్నకు సమాధానంగా కూడా ప్రహ్లాదుడిని అనుగ్రహించారు. ఆరాధన అర్చన చేత విష్ణు దత్తుడిని అనుగ్రహించారు. తను చేసిన సేవ చేత అలర్కుడిని అనుగ్రహించారన్నమాట. కేవలం వందనం నమస్కారం చేయటంతోనే పింగళనాథుడిని అనుగ్రహించారు. మైత్రి చేత పరశురాముడిని అనుగ్రహించారు. శరణు వేడటంతోనే ఇంద్రాది దేవతలని వారికి ఇంద్ర పదవిని మళ్ళీ తిరిగి లభించేలా అనుగ్రహించారు. స్మరణం చేతనే దామాల మహర్షి గారిని అనుగ్రహించారనమాట. కేవలం దత్తాత్రేయ స్వామికి భిక్ష ఇవ్వడం ద్వారా సుమతీమాతని అనుగ్రహించి తానే బిడ్డగా వచ్చారు. నామ జపం చేత వేదధర్ముణ్ణి అనుగ్రహించారు. ప్రదోష శివపూజ చేయడం ద్వారా దత్తుడిని తానే అంబికా అనేట ఆవిడకి పుత్రుడిగా జన్మిస్తానని వరమిచ్చారు. దత్తావతార మహత్యం స్మరణ చేత దీపకుడిని నారదుడిని అనుగ్రహించారు. గురుచరిత్ర కవణ శ్రవణం ద్వారా సిద్ధముని అనుగ్రహించారు. అది వినడం ద్వారా నామధారకుణ్ణి ఉద్ధరించారు. ప్రార్థన చేయడం ద్వారా బ్రహ్మకే వేదాలు ఇచ్చారనమాట. గురుచరిత్ర వినడం ద్వారా నామధారకుణ్ణి కూడా ఉద్ధరించారు. అలాగే గురుచరిత్ర పారాయణ ద్వారా కలియుగంలో కూడా వాసుదేవానంద సరస్వతి స్వామి, రంగావధూత గారు, మౌని స్వామి, కుశ కుశాభావు, నారాయణ స్వామి మహారాజ్, నానా మహారాజ్ తార్నేకర్, గులావళి మహారాజ్, మామా దేశపాండే, దత్త మహారాజ్, శ్రీధర స్వామి, మౌనస్వామి, మాధవాశ్రమ స్వామి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమందిని గురుచరిత్ర పారాయణ ద్వారా అనుగ్రహించారనమాట. అలాగే దత్త భాగవతం రచించడం ద్వారా తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి తాతగారిని కూడా అనుగ్రహించారు. ఇలా అనేకమైనటువంటి మహాత్ములు మనం కొంతమందిని స్మరించుకోగలిగాం అన్నమాట. అంతకే గురుచరిత్ర పారాయణ ద్వారా ఎంతోమందిని అనుగ్రహించినట్టయితే స్వామివారిని మనం నిరంతరం స్మరించుకుంటూ భక్తవత్సలుడు, కరుణామయుడు, భక్త సా కరుణా సముద్రుడు, కరుణాసాగరుడు, స్మతృగామి, కామదో రిపునాశన. వారిని స్మరించినంతనే అనేకమైనటువంటి కోరికలు తీరడమే కాక మనకి శ్రేయస్కరమైనటువంటి కోరికలు కోరుకోవాలని కూడా పోగొడుతుందన్నమాట. నిరంతరం మన సద్గురుగా మన పక్కనే ఉంటూ మన గమ్యం చేరేదాకా వదలని దత్తాత్రేయ నా స్వామిని ఒక్కసారి మనం స్మరించుకుందాము. స్మరించినంతనే వారి అనుగ్రహం కురవడం ప్రారంభమవుతుందన్నమాట. అలాగే ఎంతోమంది మహాత్ములు మనం స్మరించుకుంటూనే ఉన్నాము. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. వాసుదేవానంద సరస్వతి స్వామి గారు రాసినటువంటి దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. Please subscribe to Rajyalaxmi Srinivas Boddupalli channel. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వీడియోని అందరికీ షేర్ చేయండి. దత్తాత్రేయ స్వామి సత్సంగాన్ని మీరు వారికి కూడా వినిపించినటువంటి వారు అవుతారనమాట. మీ పుణ్యం మీకు వస్తుంది. దత్తార్పణమస్తు.